ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో అధికార కూటమి ప్రభుత్వం అనేక అవకతవకలకు పాల్పడిందని అమలాపురం మాజీ ఎంజీజీవీ హర్షకుమార్ ఆరోపించారు ఎన్నికలు చంద్రబాబు నాయుడు సర్వశక్తులను ఒడ్డారని అయినప్పటికీ తన తనయుడు జీవి సుందర్ విజయం సాధించ సాధిస్తాడని హర్షకుమార్ ధీమా వ్యక్తం చేశారు తమకు ఓట్లు వేసిన పట్టభద్రుల ఓటర్లకు ధన్యవాదాలు తెలియజేశారు స్థానిక రాజీవ్ గాంధీ కళాశాలలోని సమావేశ హాల్లో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో హర్షకుమార్ మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అధికార కూటమి ప్రభుత్వం నిలబెట్టిన అభ్యర్థి తరఫున మూడు వేల రూపాయల నుండి ఐదు వేల రూపాయల వరకు డబ్బులు పంపిణీ చేశారని ఆరోపించారు స్వయంగా ఉప ముఖ్యమంత్రి నియోజకవర్గంలో ఈ డబ్బులు పంపిణీ జరగడం చేటన్నారు కాషాయం దుస్తులు వేసుకుని ఇటువంటి పనులు చేయడం సరికాదన్నారు చంద్రబాబు తన పాలనపై నమ్మకం లేక తమను ప్రజలు నమ్మడం లేదన్న అనుమానంతోనూ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అవకతవకలకు పాల్పడ్డారని ఆరోపించారు గతంలో తాను రెండు వేల రెండులో రాజమండ్రి ముఖ్యమంత్రి పదవికి పోటీ చేసినప్పుడు కూడా చంద్రబాబు తమకు రాజమండ్రిలో అభ్యర్థి దొరక్క వైజాగ్ నుండి దిగుమతి చేసుకోవడమే కాకుండా ఎన్నికల్లో మొదటిసారిగా ఐదు వందల రూపాయలు ఓటుకు ఖర్చు చేశారని గుర్తు చేస్తారు తనను ఓడించడానికి డివిజన్కి ఒక మంత్రిని పెట్టి ప్రచారం చేయించారని ఎన్నికల విజయానికి చంద్రబాబు చేయని ప్రయత్నం లేదన్నారు ప్రజాబలం ఉంది విద్యార్థుల బలం ఉంది నిరుద్యోగుల బలం ఉంది పైగా మీరు ప్రజల్ని మోసం చేస్తారన్న ఒక స్లోగన్ ఉంది మా దగ్గర అది నిరూపింపబడింది ఎంత పక్కగా మోసం చేశారన్నది నిన్న నిరూపించుకున్నారు సో వీటి మీద మేము ఖచ్చితంగా రేపు ఎలక్షన్ నెగ్గబోతున్నాం నేను చెప్తున్నాను ఇది ఫస్ట్ రౌండ్లోనే అయిపోతుంది సెకండ్ ఓటికి వెళ్దాం ఎలక్షన్ ఫస్ట్ ఓటికే ఎలక్షన్ అవుతుంది నెగ్గుతున్నాం హండ్రెడ్ పర్సెంట్ నెగ్గుతున్నాం విజ్ఞత గల తూర్పుగోదావరి జిల్లా పట్టభద్రులందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాను మాకు ఓటేసిన ఓటేకపోయినా వచ్చిన ఓటర్లందరికీ కృతజ్ఞ కృతజ్ఞతలు అలాగే ఓటు వేసినందుకు మరింత కృతజ్ఞతలు ఎంత మోసమైన బడ్జెట్ అంటే వారిని అమ్మ అసలా ఇలా హామీలు ఇచ్చి ఎగ్గొట్టి వాళ్ళ మీదకి శిక్షలు ఏమి ఉండవు ఈసారి నేను కానీ మళ్ళీ పార్లమెంట్కి వెళ్తే ఈ దొంగ హామీలు ఇచ్చిన వాళ్ళ మీద ఫోర్ ట్వంటీ కేసు పెట్టి రాష్ట్ర ప్రభుత్వాలని బర్తరఫ్ చేసి జైల్లో పెట్టించే బిల్లుకి ప్రైవేట్ బిల్లు అన్నా తీసుకొచ్చి పెడతా ఏంటండి ఎలక్షన్ ముందు మేము అది చేస్తాం ఇది చేస్తామని నెగ్గడమా ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మా దగ్గర అయ్యి లేవు ఇది లేవు గత మాట్లాడితే గత ప్రభుత్వం గత ప్రభుత్వం కాదు ఉండాలి గత ప్రభుత్వంలోనే కదా మీరు ఇచ్చారు యామీలు మళ్ళీ గత ప్రభుత్వం చేసిందని ఎందుకంటారు సిగ్గుండాలి ఇంకెప్పుడైనా ఉంటే మీకు నిజంగా చేయమే చిత్రులు మన గల మనుషులు అయితే మీరు ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కానీ మంత్రులు కానీ గత ప్రభుత్వం ఊశక్తికండి